హాయ్ అండి, హలో. ఈరోజు పార్ట్ 3 ఆఫ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్లో నీవు ఈ ప్రపంచానికి వెలుగు అవ్వబోతున్నావని ఒక వ్యక్తి మాట్లాడారు. ఆ తర్వాత ఆయన మనసులో ఆలోచన మొదలైంది. నేను అందరితో అల్లరి చిల్లరగా తిరుగుతాను, నేను ఆవేశంతో ఊగిపోతాను, కుటుంబం దృష్టిలో కానీ సమాజం దృష్టిలో కానీ నా దృష్టిలో కానీ ఎందుకు పనికిరాని వాడిని, అలాంటి వాడిని నేను ప్రపంచానికి వెలుగు ఎలా ఇవ్వబోతాను అనే ఆలోచనలో ప్రవీణ్ గారు మనసులో విపరీతంగా అలజడి రేపింది. ఆ ఆలోచనలోనే నిరంతరం ఆయన బ్రతికేవారు. ఒకరోజు ఆయన నిద్రపోతున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనబడి, నీవు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మతబోధన చేయమని ఆయనకి ఆదేశించారు. అయితే ఇండోర్ ఎక్కడుందో కూడా ఆయనకు తెలియదు. అయితే ఆయన గూగుల్లో సెర్చ్ చేసి ట్రైన్లోని మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. చేరుకున్నప్పటికీ ఆయనకి హిందీ రాదు. తెలుగులో తప్ప ఏ భాష రాని ఆయనకి అసలు అక్కడికి వెళ్ళి ఎలా ప్రశంసించాలో ఆయనకి అర్థం కాక 2-3 రోజులు రైల్వే స్టేషన్లోనే ఉండి తిని పడుకునేవారు. ఆ తర్వాత ఆయన గట్టిగా నేను ముందు హిందీ నేర్చుకోవాలని నెల రోజుల్లో హిందీ అయితే నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత కేవలం నెల రోజుల్లో ఆ భాష నేర్చుకొని అసలు ఆ ఉపన్యాసం చేయడం, యేసు మహిమల్ని అంత బాగా చెప్పడం చూసి అతను ఒక హిందీ వ్యక్త అనుకునేవారు తప్ప తెలుగు వ్యక్తిని కూడా ఎవరు కనిపెట్టలేని స్థాయిలో ఆయన ప్రసంగం అద్భుతంగా ఉండేది. టీవీల వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలు ప్రసారం చేసేవారు. ఇలాంటి టైంలో మధ్యప్రదేశ్లో ఇండోర్లోనున్న ఒక పాస్టర్ కుటుంబం ఆయన చేరదీసింది. ఆ పాస్టర్ జంట ఆ యువకుడితో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న వాగ్దానాన్ని గమనించి, ఈ యువకుడు ఎలా అయినా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అద్భుత వక్తని గ్రహించారు. యేసు ఆరాధనలోనే తమ జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ప్రవీణ్ గారిని తమ అల్లుని చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెను ఇష్టపడడం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరు ఒకరికొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గమనించి, గుర్తించి, గౌరవించి ఆ పాస్టర్ల జంట వారిద్దరికీ వివాహాన్ని జరిపించారు. 2006లో ఆయనకు వివాహం అయింది. వివాహం తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకి విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆమె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. దేవుడి సేవలో ఇదంతా తలుస్తున్నా నాకు ఈ కష్టాలు ఏంటి, నా కుమార్తెకి ఆరోగ్య సమస్యలు ఏంటి అని ఆ దేవునితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ గొడవపడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి.
అలాగే ఆయనకు ఉద్యోగం రావడానికి, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటీలో పనిచేసిన అనుభవం ఉంది. మార్కెటింగ్ జాబ్ కూడా పని చేసేవారు. ఆనాటి నుంచి తనకు వచ్చిన దానిలో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహం తర్వాత వేర్వేరుగా చూడవచ్చు.